फिनिशिंग अटलो ना ना अमर रहे अमर रहे बाबू जगत जीवन रहे अमर है, अमर है, बाबू जगत जीवन रहे अमर है, अमर है, बाबू जगत जीवन रहे सोहार तेरे जीवन रहे सोहार तेरे जीवन रहे सोहार जीवन रहे अमर है, बाबू जगत जीवन राम जी अमर है, अमर है, अमर है, बाबू राम जी अमर है, अमर है। తరాలు కూడా మళ్ళీ వాళ్ళ ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి నాయకులు కానీ మహానుభావులు కానీ కొద్దిమందే పుడతూ ఉంటారు కొన్ని అటువంటి అరుదైనటువంటి వ్యక్తుల్లో ఒకరైనటువంటి బాబు జగ్జీవంత్రమ్ గారి వర్ధతి సందర్భంగా అందరూ కూడా మరొకసారి అనగాయన వర్గాల్లో నాయకత్వం ఎదుగుదల ఎంత కష్టంగా ఉంటుందో అన్ని కష్టాలను కూడా ఎదుర్కొంటూ ఈ ఈ రోజున కూడా స్వాతంత్ర వచ్చిన ఒక డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా యావత్ భారత జాతి కూడా మరొకసారి వాళ్ళ జీవితాలని కావచ్చు వాళ్ళు అనుసరించినటువంటి పద్ధతులను కావచ్చు ఆదర్శవంతంగా తీసుకునేటువంటి పరిస్థితుల్లో జీవితాన్ని గడిపినటువంటి మహానాయకులు జాతి కోసమే బతికినటువంటి నాయకులు ఎప్పుడు కూడా చరిత్రలో నిలిచిపోతూ ఉంటారు అటువంటి వ్యక్తి అర్ధైన వ్యక్తుల్లో బాబు జరిగే ఏదైతే ఒత్తిళ్లప్పు తట్టుకొని ఆ కాలంలోనే బాగా చదువుకొని అరగారిన వర్గాల నుంచి అభ్యున్నత వైపు అన్ని వర్గాలు కూడా అడుగేయాలనే ఆలోచనతో ఆయన ముందుకు ముందుకొచ్చున్నారు ఆయన జీవితం అనేది మనందరికీ కూడా ఆదర్శం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ఈ వర్ధంతి సందర్భంగా ఏ ఆదర్ ఏ సిద్ధాంతంతో అయితే ఆయన బతికారు ఏ పట్టుదలతో అయితే ఆయన పైకి వచ్చినారో జీవితంలో ఆదర్శంగా నిలబడగలిగినారు ఆ రకమైనటువంటి జీవన శైలి కానీ ఆ భావ భావజాలం కానీ మా అందరికి కూడా ఆదర్శం అని చెప్పేసి భావి తరాలకు కూడా ఆదర్శం అని చెప్పేసి సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరొక్కసారి ఈ చరస్ చిరస్మరణీయుని స్మరించుకుంటూ ఆయన చూపినటువంటి మార్గంలో మనం అందరూ ప్రయాణించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి ఈరోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి దళిత సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుస్తాను అదే రకంగా జగచీంద్రరావు గారి యొక్క సందర్భంగా అందరూ కూడా మరొక్కసారి కొత్త సంకల్పంతో ఆయన చూపినటువంటి మార్గంలో నడుద్దామని చెప్పేసి కూడా పిలుపునిస్తాను